హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో ఆవకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను చిన్న రసాలు మామిడి పళ్ళు తీసుకున్నాను. అవి అర్ధగంట పాటు నీళ్ళల్లో నానబెట్టి తుడిసి ఎండబెట్టి బయటికి వెళ్ళి కొట్టించుకొచ్చాము. వాటిల్ని తెచ్చిన తర్వాత పైన లేయర్లాగా ఉంటుంది కదా, అది మొత్తం ఒక చాకు తీసుకొని తీసుకోవాలి. అది తీసుకొని ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకొని మళ్ళీ కొలుసుకోవాలి. నేను ముందుగానే కొలుసుకున్నానండి, మీకు తెలియాలి కాబట్టి నేను మళ్ళీ కొలుస్తున్నాను. ఇది లోటా హాఫ్ కేజీ ఉంటుంది. ఈ లోటాతోటి ముక్కలు కొలిచాను, 8 లోటాల దాకా వచ్చాయి నాకైతే. ఈ 8 లోటాలకి ఏదైనా సరే మసాలా దినుసు ఒక్క లోటానే వేయాలి. అలాగే నేనైతే దీంట్లోకి పల్లి ఆయిల్ తీసుకుంటున్నాను. మీ ఇష్టం, పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. నువ్వుల నూనె వేస్తే ఇంకా టేస్టీగా బాగుంటుంది చట్నీ. అలాగే నేను హాఫ్ కేజీ వరకు పల్లి నూనె, 1 టేబుల్ స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇది మొత్తం మనం చేత్తోనే కలపాలండి. మనం గెంటెతోని కలిపితే సరిగ్గా కలవదనమాట. ఇలా చేత్తోని బాగా నూనెలో ఇట్లా ముక్క మునిగి మునిగి తేలేలాగా ఉండాలి. అలాగే మొత్తం బాగా కలుపుకొని, అది అక్కడ కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో అది మొత్తం నానిద్ది అనమాట. దీన్ని మనం పక్కన పెట్టుకొని మసాలా దినుసులోకి వెళ్ళిపోదాం. నేను ముందుగానే కల్లుప్పు ఒక అర్ధగంట పాటు ఎండ పెట్టుకున్నాను ఎండలో. ఉప్పు ఆవాలు ఒక గంట అరగంట పాటు ఎండలో ఎండపెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే మెంతులు ఉంటాయి కదా, అది ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఆ మెంతులను కూడా మిక్సీ పట్టి దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము ఈ 8 లోటాల ముక్కలకి ఒక లోటా కారం, కొంచెం తక్కువ ఒక లోటా ఉప్పు, అలాగే ఒక లోటా ఆవాళ్ళు మిక్సీ పట్టుకొని జల్లించుకున్న ఆవు పిండి, ఒక పావంతు అంటే మెంతుల పిండి ఒక పావంతు వేస్తే సరిపోతుందండి. ఎక్కువగా వేసుకుంటే మనకి చేదు వచ్చేసిద్ది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అది ఒక్కటే కొంచెం తక్కువగా వేసుకోవాలి. అలాగే ఆ మసాలా అంతా కూడా మనం కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇది మొత్తం కూడా మనం ఆ మామిడికాయ ముక్కలల్లో అన్నీ వేసుకొని బాగా ఇట్లా చల్లుకొని మళ్ళీ దాన్ని కూడా చేత్తోనే కలపండి.
ఇలా చేత్తోని కలిపితే ఏమైందంటే ముక్కలకి బాగా లోపల వరకు బాగా పట్టి మంచిగా నానే వరకు మంచిగా ఉంటుంది, గ్రేవీ బాగా వస్తుందన్నమాట. అలాగా ఇది కలుపుకున్న తర్వాత అదిగో ఆయిల్ మొత్తం ఉంది కదా, అది మొత్తం ముక్కలంతా ఆ పిండి తడిసిపోయేలాగా కలపాలి. అలాగే మీరు ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒక డబ్బా చిన్నెల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఆ ఎల్లిపాయలని నేను పొట్టు తీయలేదు, తోకల వరకే కట్ చేసి వేసేసాను. కొంతమంది అలా మిక్సీ పట్టి వేస్తారు కదా, ఆ స్మెల్ నచ్చదు కాబట్టి నేను వేయలేదండి. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. అలాగే అది మనం కొంచెం బాగా ముక్కలలో నానే వరకు మనం పచ్చడి అనేది అయిపోయే వరకు కూడా అవి మరీ నానకుండా మంచిగా ఉంటాయి. మనం తినేటప్పుడు పంటి తగులుతూ బాగుంటుంది వెల్లుల్లి. ఇలా ఉంటుందండి పచ్చడి అంతా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో కలుపుకుంటే బాగుంటుంది. అలాగే కొంచెం ఒక చిటికెడు అంతా మెంతులు కూడా చల్లుకున్నాను దాంట్లో. అవి కూడా కొంచెం నానితే బాగుంటాయి కదా. కానీ చట్నీ చాలా బాగుందండి. అలాగే ఈ పచ్చడి 3 రోజుల దాకా మనం ముట్టుకోకుండా కలపకుండా పక్కన పెట్టుకోవాలి. అలా 3 రోజుల దాకా పక్కన పెట్టుకుంటే బాగా నానిపోయి మనం నూనె కూడా ఎంత వేసామనేది పైకి వచ్చిద్ది. అప్పుడు మళ్ళీ పడితే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఉప్పు మాత్రం కరెక్ట్గా ఎక్కువ మాత్రం వేయద్దు, తక్కువగానే వేసుకోవాలి ఎప్పుడైనా సరే. దీంట్లో ఎక్కువ ఉప్పు అయిపోయిందంటే మనం ఏం చేయలేము, ఇంకా తక్కువ ఉంటే మనం వేసుకోవచ్చు. అలాగే నేను ఒక వారం తర్వాత 3 రోజులకి కలిపానండి, అది చూపించలేదు. వారం తర్వాత నేను తీసాను పచ్చడి. చూడండి ఈ విధంగా వచ్చింది. ఈ పచ్చడిని మనము అలాగే ఒక డబ్బాలో కానీ లేదంటే జారులో కానీ జాడీలలో కానీ ఇలా పెట్టుకుంటే చాలా రోజులు, సంవత్సరం కానీ 2 సంవత్సరాల దాకా కూడా బాగుంటుంది ఈ పచ్చడి. అయితే నేనైతే ఇలా స్టోర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది, కలరు మారదు, రుచి కూడా అలాగే ఉంటుందండి. మీకు చెప్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా?